ఈరోజు మనం వెలగపండును గురించి తెలుసుకుందాం. వెలగపండు గురించి పరిచయం అవసరమే లేదు. ఎందుకంటే వెలగపండు అనగానే మనకు వినాయక చవితి పండుగ గుర్తుకు వస్తుంది. ఈ పండును తప్పనిసరిగా వినాయక చవితి రోజు వ్రతంలో ఉండేలా చూసుకుంటాము. మరి ఈ పండు అంటే వినాయకుడికి చాలా ఇష్టమైన పండు అని మన పెద్దల అభిప్రాయం. అందుకే ఈరోజు ఈ వెలగపండును వ్రతంలో పెట్టి వినాయకుడిని పూజిస్తారు. ఈ వెలగపండును గ్రామీణ ప్రాంతంలో ఎలక్కాయ అని అంటారు. ఆంగ్లంలో వుడ్ యాపిల్ అని, ఎలిఫెంట్ యాపిల్ అని కూడా అంటారు. నేను శ్రీశైలం వెళ్ళినప్పుడు ఈ పండ్లను విక్రయిస్తుంటే చూశాను. ఈ పండ్ల యొక్క ఉపయోగం గురించి తెలుసుకున్నాను. ఈ పండు ఔషధంగా కూడా మనకు మేలు చేస్తుంది. ఆయుర్వేదంలో పలు ఆరోగ్య ప్రయోజనాలకు ప్రసిద్ధమైన పండు. వెలగపండులో విటమిన్ సి ఎక్కువగా ఉంటుందట. వెలగపండు నుండి గుజ్జును బయటికి తీసి గుజ్జును నేరుగా తినవచ్చు, కషాయంగాను పచ్చడిగా కూడా వాడుకోవచ్చు. ఈ వెలగపండు వగరు, పులుపు, తీపితో కూడిన రుచిని కలిగి ఉంటాయి. పచ్చికాయలతో పచ్చడి చేస్తే వగరు, పులుపు ఉంటాయి. అందుకే దీనిలో పుల్లటి పెరుగు కలిపి పచ్చడి చేస్తే ఎంతో కమ్మగా ఉంటుంది. ఈ పచ్చడిని వినాయక చవితి రోజు వినాయకుడికి నైవేద్యంలో పెట్టుతారు. మరి పండు వెలగకాయ పులుపు, తీపితో కూడిన రుచిని కలిగి ఉంటాయి. దీంతో జ్యూసులు లాంటివి చేసుకుంటారు. మరి ఈ పండులో ఉండే పోషకాలు ఎన్నో రకాల దీర్ఘకాలిక సమస్యలు రాకుండా అడ్డుకుంటాయని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. ఆయుర్వేద వైద్య నిపుణుల సంప్రదించి ఈ పండును ఉపయోగిస్తే ఇంకా బాగుంటుందని పెద్దల అభిప్రాయం. Okay, thank you.